అని మీరు అనుకుంటున్నారేమో, కానీ దేవుడు ఏమంటున్నాడంటే మీకు తోడైన దేవుడు మీ ఎడల ఏం చేయబోతున్నారు? ఆయన మీకు తోడుగా ఉండాలంటే మీరేం చేయాలి? మరి దేవుడు తోడుగా ఉండాలంటే సామాన్యమైన విషయం కాదు కదా. మరి నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటాడు? దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? ఎలా ఉంటే దేవుడు నీకు తోడుగా నువ్వు వెళ్ళు ప్రతి స్థలములో నీతో పాటు వస్తాడు. అది కూడా కావాలిగా. మరి నువ్వు ఎలా ఉండాలి అని కోరుకుంటున్నాడు? చూద్దాము, వాక్యాన్ని చూద్దాం. ఇంకా యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 3వ వచనం. యిర్మీయా 22వ అధ్యాయము.
యెహోవా ఇలాగు ఆదరించుచున్నాడు, మీరు నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి, దోచుకొనబడు వానిని బాధపెట్టు వాని చేతిలో నుండి విడిపించుడి. పరదేశులనైనను తండ్రి లేని వారినైనను విధవరాండ్రనైనను బాధింపకుడి, వారికి ఉపద్రవము కలుగజేయకుడి.
చాలు చాలు.
ఈ స్థలములో నిరపరాధుల రక్తము చిందింపకుడి.
ఓకే, ఎస్. యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడంట, దేవుడు మీకు తోడుగా ఉండాలంటే మీరు ఏ విధంగా నడుచుకోవాలంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి. Can you use this? Hallelujah.
Hallelujah.
So నువ్వు ఎలా ఉండాలి? దేవుడు నీ పక్షాన రావాలంటే, దేవుడు నీకు తోడుగా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? నువ్వు ఎలా ఉంటే దేవుడు నీతో వస్తాడు. నువ్వు వెళ్ళు ప్రతి చోటికి, నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన నీకు సహాయకుడుగా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలంట చెప్తున్నారు ఇక్కడ. నీతి న్యాయములను అనుసరించి నడుచుకొనుడి. నీతి న్యాయాలను అనుసరించి నడుచుకొనుడి. దోచుకొనబడిన వారిని బాధ పెట్టు వాని చేతి నుండి విడిపించుడి. అంటే అన్యాయంగా జరుగుతున్నప్పుడు మనం చూస్తూ ఊరుకోవద్దు, వారిని విడుదల చేసే వ్యక్తులుగా మనం ఉండాలంట. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి తండ్రి లేని వారిని విధవరాలను మీరు బాధింపకుడి అని, ఉపద్రవము కలుగజేయకుడి అంటున్నాడు. మరి విధవరాలు కానీ తండ్రి లేని బిడ్డలు కానీ ఉంటారు కదా, వారిపైన మీరు కనికరము చూపించాలి, వారిపైన మీరు ప్రేమ చూపించాలి. దేవుడు వాక్యం తెలియజేస్తుంది. ఇక్కడ కానీ ఇంకో వేరే పత్రికలు, యాకోబు పత్రికలు కూడా దేవుడు ఏమన్నాడంటే, విధవరాలుని మీరు వారిని, తల్లి లేని బిడ్డల్ని మీరు వారికి సహాయకులుగా ఉండాలి, వారిని ఆదరించాలి అని రాయబడింది. మరి వారిని మీరు దూషించకుండా ఆదరించే వ్యక్తులుగా ఉండాలి. దేవుని నీతి న్యాయాలను నడుచుకొని అనుసరించే వారుగా ఉండాలి. మరి దోచుకొనబడిన వారిని, బాధించబడిన వారిని విడిపించే విధంగా మీరు ఉండాలని కోరుచున్నాడు. తండ్రి లేని వారిని, విధవరాలను బాధపడకుడి, వారికి ఉపద్రవము కలుగజేయకుడి, ఈ స్థలములో నిరపరాధుల రక్తము చిందింపకుడి.
అంటే ఈ విధంగా నడుచుకోవాలని ప్రభు తెలియజేస్తున్నాడు. నీతిని న్యాయాన్ని అనుసరించి నడుచుకోవాలి. దేవుని పిల్లలుగా మనము నీతివంతులుగా ఉండటం ఆయనకి ఇష్టమైనది. మరి దిక్కులేని వారిని, విధవరాలని ప్రేమించడం ఆయనకి ఇష్టమై ఉన్నది. దేవుడు అందరినీ ఆయన ప్రేమ స్వరూపి. మన ప్రభు ఏమై ఉన్నాడు? ప్రేమ స్వరూపి. మరి ఆ ప్రేమ మనలో నింపబడాలి. మనలో నింపబడినప్పుడు దేవుడు మన ఎడల కార్యం జరిగిస్తాడు. మరి దేవుడు ఆజ్ఞలలో ఒక ఏమంటున్నాడు? దేవుడు కొత్త నిబంధనలో ఒక ఆజ్ఞ చెప్పారు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు.
ప్రేమించు.
నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. నువ్వు పొరుగు వారినే ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణే ప్రేమిస్తావు? నువ్వు ఎదురుగా చూస్తున్నావు, ఎదురుంటావు, పక్కింటామనే నువ్వు వాళ్ళంటేనే పడదు, వాళ్ళంటేనే ఇష్టం ఉండదు, వాళ్ళంటేనే గొడవ. ఆ విధంగా కాదు. దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే నీ పొరుగు వారిని ప్రేమించు అంటున్నాడు. వారిని ప్రేమించు. దేవుని ఆజ్ఞను పాటించాలి. ఆజ్ఞలో ఒక ఆజ్ఞ తెలియచేశారు. ఫస్ట్ ఏంటిది? ఫస్ట్ ఆజ్ఞ ఏం చెప్పాడు కొత్త నిబంధన చెప్పండి.
నీవు నీ పొరుగువారు
మొదటి ఆజ్ఞ నువ్వు చెప్పాలి. పాస్టర్ గారు మీరు చెప్పాలి, ఇక్కడ చెప్పాలి. దేవుడైన యెహోవాను పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మీరు ప్రేమించాలంట.
ఆరాధించు, ఆరాధించు, ఆరాధించు.
ఏమమ్మా, ఏం ఆజ్ఞ? మొదటి ఆజ్ఞ దేవుణ్ణి నిండు హృదయంతో నువ్వు ప్రేమించాలంట. వినిపిస్తుందా అమ్మా? నాకు లాస్ట్లో అమ్మా వినిపిస్తుందా? నా మాట వినిపిస్తుందా? ఏం చేయాలి? దేవుణ్ణి పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తి చేత నువ్వు ఆయన్ని ప్రేమించాలి. రెండో ఆజ్ఞ ఏంటిది? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. రెండే చెప్తున్నా. ఇంకా పాత నిబంధనలో 10 ఆజ్ఞలు, రెండు కరెక్ట్గా ఈ రెండు పాటించు. రెండు పాటిస్తే నువ్వు అన్ని చేసినట్టే. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇంకోటి చూద్దాం, హోషేయ 12:6. హోషేయ గ్రంథం 12:6.
కాబట్టి నీవు నీ దేవుని యొద్దకు తిరిగి
ఎస్.
కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నీ దేవుని యందు నమ్మికయుంచుము.
నీవు దేవుని తట్టు తిరగవలెను. ఎవరి తట్టు తిరగాలి? దేవుని తట్టు తిరగాలి. మనుషుల తట్టు కాదు నువ్వు తిరిగేది. ఎవరి తట్టు తిరగాల? దేవుని తట్టు నువ్వు తిరగాలి. ఇంకా కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక దేవుని యందు నమ్మిక ఉంచాలి. హల్లెలూయా. మరి బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరికి ఫోన్లలో చెప్తారు కదా, బాధ రాగానే నాకు ఇలా అయింది అలా అయిందని ఫోన్లు చేస్తాం. ఇప్పుడు ఒక ఫోన్ వచ్చింది కాబట్టి, ఫోన్లు వచ్చినాయి కాబట్టి మనకు ఎంత దూరం ఉన్నా కూడా వెంటనే ఫోన్ కొట్టేసి వాళ్ళతోటి గంట సేపైనా మాట్లాడతాం. అకమిస్తే 2 గంటలైనా కూడా మాట్లాడతాం. అదే మనకు ఆలోచన రాదు. ఒక గంట సేపు దేవుని తట్టు తిరిగితే దేవుడు కార్యం చేస్తాడు, దేవుడు అద్భుతం చేస్తాడు అని మనకు గుర్తు రాదు కొన్ని సమయాలు. అందుకే దేవుడు గుర్తు చేస్తున్నాడు, నువ్వు నా తట్టు తిరుగు, నా తట్టు తిరుగు, కనికరమును న్యాయమును అనుసరించుచు, వాటిని అనుసరించుచు, కనికరమును న్యాయమును అనుసరించుచు ఎడతెగక నమ్మిక ఉంచుము. హల్లెలూయా. ఎడతెగక నమ్మిక ఉంచాలంట. మనకు సండే మళ్ళీ సండే, సండే మళ్ళీ సండే గుర్తొస్తుందా దేవుడు? ఎట్లా ఎడతెగక గుర్తున్నాడా? సండే బైబిల్ తీసినామంటే మళ్ళీ దులుపుకొని దాన్ని అట్లా ఇట్లా దులుపుకొని మళ్ళీ మందిరానికి వస్తున్నామా? ఎలా ఉన్నా? కానీ దేవుడు ఏమంటే ఎడతెగక ఎడతెగక నమ్మిక ఉంచుము అంటున్నాడు. సండే రోజే దేవుడు గుర్తుకు రావటం కాదు, ఉపవాస ప్రార్థన అప్పుడే దేవుడు గుర్తుకు రావటం కాదు, ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ కూడా ఎడతెగక నమ్మిక ఉంచుము. హల్లెలూయా. ఎలా ఉంచాలంట? ఎడతెగక. చెప్పండి, ఎడతెగక నమ్మిక ఉంచినప్పుడు నీకెందుకు జరగదమ్మా కార్యం? దేవుడు ఎందుకు చేయడు? ఇంకా ఆదివారం గుర్తొస్తే మళ్ళీ ఆదివారం దేవుడు గుర్తురాడు. అలా ఉంటే కాదు, ఎడతెగక దేవుని పట్ల ఆయన తట్టు తిరిగేవారుగా ఉండాలి. ఎప్పుడు ఆయన తట్టు తిరిగి ఎడతెగక నమ్మిక ఉంచండి అంటే ఏ పని కావాలన్నా కూడా ఆయన యందు నమ్మికతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా మీ ఎడల కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. సామెతలు 4వ అధ్యాయం 27వ వచనం.
నీ కుడి కన్నుల మీదను ఎడమ కన్ను మీదను తిరగకుము. నీ మాటలు కీడునకు దూరముగా తొలగించుకొనుము.
నువ్వు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరుగకుము, నీ పాదములు కీడునకు దూరంగా ఉంచుకొనుము. ఈ కీడు చేయడానికి దూరంగా ఉండాలి నువ్వు. కీడు చేయడానికి ఎందుకంటే మనకు తెలుసు, దేవుడు మనకు జ్ఞానం ఇచ్చాడు కదా, జ్ఞానం ఇచ్చాడు. ఏది మంచి ఏది చెడు అని తెలుసు నీకు. అయితే మరి అని పనులు చేయటం లేదు. ఏది మంచి ఏది చెడు అది తెలుసుకునే జ్ఞానం మనకుంది. తెలుసుకునే జ్ఞానం మనకుంది కాబట్టి ఏం చేయాలి? కీడునకు దూరంగా ఉండాలి. కీడునకు దూరంగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. చెడు చేయడానికి మనము దూరంగా ఉండాలి. చెడు పనులు ఏంటో తెలుసు మనకు, ఏం చేస్తున్నామో తెలుసు మనకు, ఏం చేస్తున్నామో మనకి మనకు తెలుసు. ఆ చెడు ఏంటో ఆ చెడుకు దూరంగా ఉండండి. దేవుని మందిరానికి వస్తూనే ఉంటాము, మళ్ళీ కొన్ని చెడు పనులు చేస్తూనే ఉంటాం. ఎందుకంటే దేవుడు క్షమిస్తాడు. దేవుడు అదే క్షమిస్తాడని, దేవుడు శిక్షిస్తాడనేది కూడా నీకు తెలిసి ఉండాలి. ఖచ్చితంగా తప్పు చేసినప్పుడు శిక్ష ఉంది, ఎవరిని కూడా ఆయన వదిలిపెట్టడు. శిక్ష అయితే ఖచ్చితంగా ఉంటుంది. పనిష్మెంట్ అయితే తప్పు చేసినప్పుడు, తెలియక చేసిన తప్పు ఇది వేరు. తెలిసి కూడా కొన్ని తప్పు జరిగిస్తున్నప్పుడు ఆయన శిక్షించకుండా మానడు. హల్లెలూయా. మరి దేవుడు తోడుగా ఉండాలంటే కీడునకు దూరంగా ఉండాలంట, కనికరము కలిగి ఉండాలంట, నీతిని న్యాయాన్ని అనుసరించి నడుచుకునే వ్యక్తులుగా ఉండాలని దేవుని వాక్యము తెలియజేస్తుంది. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 17వ వచనం చూద్దాం.
నీ మోక్షములో పరిశుద్ధుడైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు. నీకు ప్రయోజనం కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన త్రోవను నిన్ను నడిపించుదును.
నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడైన యెహోవానగు నేను నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవలసిన త్రోవ నిన్ను నడిపించెదను అంటున్నాడు. దేవుడైన యెహోవాను నేనే అంటున్నాడు. నీవు నడవలసిన త్రోవలో.